కొండా సురేఖ వ్యాఖ్యలు మహిళా లోకం సిగ్గుపడేలా ఉన్నాయన్నారు పెద్దపల్లి జిల్లా మంతిని బీఆర్ఎస్ నేత పుట్ట శైలజ. మంతినిలో మీడియాతో మాట్లాడిన ఆమె కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు. మంత్రిగా ఉన్న కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలకు మహిళలుగా మేము సిగ్గుపడుతున్నామన్నారు. ఒక మహిళ ఉండి మరో మహిళను కించపరిచే విధంగా మీ వ్యాఖ్యలు చేయడాన్ని మీ విజ్ఞతకే వదిలివేస్తున్నామన్నారు. అవే మాటలు నటి సమంత తిరిగి మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు అమలు చేయకుండా హైడ్రాతో హైడ్రామాలు ఆడుతున్నారని దుయ్యబట్టారు. 6 గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు ఒక్క గ్యారెంటీని కూడా అమలు పరచలేదని ఎద్దేవా చేశారు. కొండా సురేఖ వెంటనే మహిళా లోకానికి, నటి సమంతకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారు నిన్న చేసిన వాక్యాలపై నిజంగా యావత్తు మహిళా లోకమంతా కూడా నిజంగా తలదించుకునే విధంగా వాడిన మాటలపై మేమందరము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక మహిళ ఉండి అందులో ఒక మంత్రి గారై రాష్ట్రంలో మహిళలందరికీ కూడా దిక్సూచిగా ఉండి మహిళల ముందుకు నడిపించే భాగంలో ముందు ఉండే స్వభావం కలిగి ఉండాలని మహిళలందరూ కూడా మరి ఆమె గురించి ఆలోచిస్తూ ఉంటే, మరి ఈరోజు మహిళను కించపరుస్తూ మాట్లాడిన మాటలను చూస్తూ ఉంటే నిజంగా సిగ్గుచేటు అనిపిస్తుంది.